Hi friends, how are you? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు లేచేసరికి అయితే వర్షం అయితే బాగా పడిందండి. రాత్రి ముగ్గు పెట్టుకున్నాను కానీ మొత్తం అంతా చెరిగిపోయింది, చిరాగ్గా అయిపోయింది గుమ్మం అనేసి చెప్పేసి ఇంకా నీళ్లు చల్లేసి ముగ్గేస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, నేను డైలీ రొటీన్ పనులు చేసుకుంటూ మీతో మాట్లాడదామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ ఇయర్ అయితే సమ్మర్లో కూడా కూల్గా అనిపిస్తుందండి. టూ త్రీ డేస్ నుంచి అయితే వర్షాలు బాగా పడుతున్నాయి. ఈరోజు వీడియోలో మన ఆడవాళ్ళందరికీ కూడా ఉపయోగపడే కొన్ని మాటలైతే మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరికైనా ఉపయోగపడద్ది అనుకుంటే షేర్ చేయండి. Welcome back to my channel Sakhi thoughts. ఇక మీ అందరికీ తెలుసు ఉదయాన్నే నేను టెర్రస్ మీదకి వెళ్తానని. ఇలా వెళ్ళి చూసేసరికి వాక్కాయలు చూసారా ఎంత బాగా పండినాయో, చక్కగా చాలా రెడ్డిష్గా ఉన్నాయి ఈ వాక్కాయలు. ఈసారి ఇంత బాగా కాసినందుకైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా ఏదైనా కూర చేద్దాము అని ఆకుకూరలు ఏమైనా ఉన్నాయా అని చూసేసరికి ఇదిగోండి ఈ విధంగా బచ్చలైతే చాలా ఫ్రెష్గా కనిపించిందండి. సరే దీంతో పప్పు చేద్దామన్నట్టుగా తీసేస్తున్నాను. ఇది మనం ఏమీ నాటుకోక్కర్లేదండి, ఒకసారి చిన్న కొమ్మ పెడితే చాలు, మనకి ఎక్కడ పడితే అక్కడ మొత్తం గార్డెన్ అంతా కూడా ప్రతి కుండీలోని ఈ మొక్క అయితే వచ్చేస్తుందండి. మనకి చెట్టు బచ్చలి చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు చేసుకుంటే. ఇది చాలా పోషకాలున్న ఆకు అనమాట. మనం సాధారణంగా తోటకూర, గోంగూర, పాలకూర ఇలాంటివి వాడతాం కానీ ఇలాంటివి చాలా అరుదుగా వాడతారండి కొంతమంది అయితే. రెగ్యులర్గా వాడాల్సిన ఆకుకూర అయితే ఇదండి, మంచి పోషకాలున్న ఆకుకూర అనమాట. ఇదిగోండి ప్రతి దాంట్లోనూ వచ్చేసింది. ఇంకా నాకు కావాల్సింది కోసుకొని మిగతాది ఉంచేస్తానండి. అసలు పైకి వచ్చేసరికి చాలా చల్లగా ఉంది గార్డెన్ చూసుకునేసరికి, ఇంకా ఇక్కడే ఉండాలనిపించింది. కానీ ఇంటి పనులు వంట పనులు తప్పదు కదండి ప్రతి ఆడదానికి. ఇంకా కిందకు వచ్చేసి నేను ఇంక ఆకుకూరని అయితే శుభ్రం చేసేస్తున్నాను అనమాట. నా సబ్స్క్రైబర్స్లో ఎక్కువ మంది లేడీసే ఉన్నారండి. అయితే వాళ్ళందరూ అడుగుతున్నారనమాట, ఈ మధ్యకాలంలో చాలా కామెంట్స్ వచ్చినాయి, ఏదైనా మనీ సేవింగ్ టిప్స్ చెప్పొచ్చు కదా సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో దాని గురించి చెప్పాలంటే ఒక వీడియో కంపల్సరీగా మీ అందరి కోసం చేస్తానండి. ప్రతి ఆడపిల్ల కూడా ఒక గృహిణిగా అయిన తర్వాత మన వంటగది నుంచే సేవింగ్ చేయడం మొదలు పెట్టాలండి. ఏదో బల్క్గా ఒకసారి మనీ సేవ్ చేసేద్దాం అన్న ఆలోచన కాదండి. కొంచెం కొంచెం అలాగా పోగేస్తేనే కదా ఎక్కువ మొత్తంలో మనం చేయగలం. సపోజ్ ఈ ఆకుకూర చూడండి, ఇది మనం బయట కొన్నాం అనుకోండి, కనీసం మన వంటకు సరిపడగా ఒక నాలుగు కట్టలైనా తీసుకుని మనం ఈ విధంగా వాడుకుంటాం. ఆ నాలుగు కట్టలు ఇంచుమించుగా ఒక నలభై రూపాయలు యాభై రూపాయలు అవుతుంది కదండి. అది మనం సేవ్ చేసినట్టే కదా. ఇలా మన గార్డెన్లో మన చేతులతో ఆరోగ్యంగా పండించుకు తింటే మనకు బయట ఏదైనా సరే కొన్నది తింటే కనుక ఈరోజు ప్ర ప్రతిదీ కూడా కెమికల్ అయిపోయిందండి. ఈ రోజుల్లో అయితే మనం పిల్లలు తినే స్నాక్స్ కూడా బయటే తెచ్చుకుంటున్నామండి. అందులో ఎలాంటి ఆయిల్స్ కలుపుతారో తెలియదు, ప్రిజర్వేటివ్స్ కోసం ఏమేం కలుపుతారో తెలియదు. అంతా కూడా కెమికల్ ఫుడ్డే మన పిల్లలకి మనకి మనం చేతులారా చేసుకుంటున్నామేమో అనిపిస్తుందండి. అదే మనం కొంచెం ఓపిక చేసుకుని ఇంట్లోనే రెడీ చేసుకుని వాళ్ళకి కావాల్సిన పోషకాలు ఉండేటట్టు ఆహారం అయినా స్నాక్స్ అయినా ఏదైనా కానీ రెడీ చేసి పెడితే కనుక మనకి మనకి పిల్లలకి కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది కదండి. అప్పుడు తరచూ మనం హాస్పిటల్కి వెళ్ళే అవసరం అయితే పడదు. ఆ విధంగా కూడా మనం మనీ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. అలాగే కూరలో వండుకునేటప్పుడు మనం బయట తెచ్చిన మసాలాలు ఎక్కువ వాడేస్తున్నాం. చాలామంది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరుకోవడం కష్టమైపోతుంది, అవి కూడా బయటే తీసుకుంటున్నారు. కానీ మీరు గమనించారో లేదో ప్రతిదీ కూడా నిలవ ఉండటం కోసం ఏదో ఒక కెమికల్ అయితే వాడుతున్నారండి. మనం కొంచెం ఓపిక చేసుకుని మసాలాలో నెలకొకసారి ప్రతి మసాలా కూడా ఒకసారి ఒక రోజు మనం దాని మీద మనసు పెట్టి వంటగదిలో ఏమేం కావాలో ఏంటో అన్నీ మనం రెడీ చేసుకున్నాం అనుకోండి మసాలాలన్నీ, ఇంకా బయట కొనుక్కునే పరిస్థితి ఉండదు. మన ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం బల్క్గా కూడా చేసుకుంటాం కాబట్టి వన్ మంత్ వరకు మనకి నిలవ ఉంటాయి. అవి ఏమీ కల కలపం కాబట్టి ప్రిజర్వేటివ్స్ మనం సేఫ్గా వాడేసుకోవచ్చు అనమాట. తర్వాత ఖర్చు కూడా తక్కువ అవుతుందండి. ఇలా కూడా మనం ఎంతో కొంత సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే ఈ రోజుల్లో చాలామంది ప్యాకెట్ పాలు యూస్ చేస్తున్నారండి. ఏ రేట్ అయినా ఒకటే కదా అని చెప్పేసి ప్యాకెట్స్ తెచ్చేసుకుంటున్నారు. అలా కాకుండా మనం గేదె పాలు కానీ ఆవు పాలు కానీ మనకు దొరికినంత మట్టుకు అవే వాడుకోవడం చాలా ఆరోగ్యం. అలాగే అవి వాడడం వల్ల ఏంటంటే పెరుగు చేస్తాం కదా, దాని మీద మీగడ తీసి ఒక పక్కన పెట్టుకుంటే కనుక మనకు నెయ్యి కొనే అవసరమే ఉండదండి. ఇంట్లోనే నెయ్యి రెడీ చేసుకుని మనం వెన్న కానీ నెయ్యి కానీ మన ఇంట్లో యూస్ చేసుకోవడానికి అది కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే నెయ్యి కొంటే ఏడు వందలు ఎనిమిది వందలు లీటర్కి అయిపోతుందండి. అది మనం ఇంట్లోనే చేసుకుంటే అది సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఈ విధంగా కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న వాటిని సేవ్ చేసుకుంటూ వన్ మంత్కి అసలు మనం ఎంత సేవ్ చేసామని ఒక్క నెల మీరు ఇలా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా చేస్తే మనకు మనీకి మనీ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం, అలాగే ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మనం వంటగది నుంచే ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం సేవ్ చేయగలిగితే కనుక ప్రతి చిన్న విషయానికి కూడా హస్బెండ్ దగ్గర చేతులు చాచే అవసరం అయితే ఉండదండి. అలాగే మీ అందరి కోసం తప్పకుండా ఒక వీడియో అయితే మనీ సేవింగ్ వీడియో కంపల్సరిగా చేస్తాను. Thank you for watching.